అర్థం కాల కాలేదా ఓ ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిసా బాగా నచ్చేసింది ఆ నాకు కూతురిచ్చిందా లేదా అంకుల్ మరెవరు చేరు తర్వాత ఆంటీని కలిశాను ఏ ఆంటీ ఆంటీని పండగ ఆర్టీపీలో తెలియక చెయ్యడు బా మా ఆయన వస్తే పక్కిట్టుకెళ్ళను చెప్కా పెళ్ళామే పారిపోతుంటే అల్లుడో అని లోపలికి వెళ్ళాడు ఏమైతే ఏంటో ఏ కారమ్మ అమ్మో పండి అయిపోద్ది కదా ఈ విషయంలో కూతురు తెలుసా లేదు అంకుల్ మీ ఇంట్లో తెలియదు అంకుల్ వాళ్ళందరిని మంచివాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరే కాదు కాదు మోస్ట్ ఇంపార్టెంట్ అందుకే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాను కదా అంకుల్ నాకు మా అమ్మాయికి నచ్చాలా వద్దా నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఏమి ఉన్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ ది మరీ మనసులో పెట్టుకున్నట్టు నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాజ్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ అని చెప్తారు మీరు అనండి గంటలో నా ఫ్యామిలీ తెచ్చేస్తాను థ్యాంక్స్ అంకుల్ బాబు ఎక్కడికి ఊలో ఊలో తేడా నాకు అంత టైం టైం లేదు అక్కర్లేదు రేపు టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిట్ చెప్పారు సార్ నాకు తెలుసు మీ సైలెన్స్ లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకు ఎంజాయ్ రా పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రాలేదు పంతలు ఎక్కడా వచ్చేసాడు ఏమైంది వాళ్ళు రానంటున్నారు సార్ గంటల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్పా అసలు ఏమైంది బయటికి పిల్లండి మాట్లాడాలి నువ్వాగరా అరుస్తున్నారు మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేసిందంత చేసి ఏంటి గొడవ అంటావేంటి బాగు ధనంజయ్ గారు నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాడు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అసలు మంచోడు కాదు అని అన్నావా అయ్యయ్యో అనలేదండి అబ్బాయి వర్స్ట్ ఫెలో వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య నాకు పోతుంది అన్నా ఇప్పుడేంటి

టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా హర్ష బంగారం లాంటి నా కొడుకును పట్టుకుని మాట్లాంటావా బంగారం మీ బంగారం ఏం చేశాడో తెలుసా రాత్రి మా ఇంటికి వచ్చేసి మీ ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారం ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ కూతుర్ని వచ్చాడు సార్ ఒక లీటర్ విస్కీ బాటర్ పట్టుకుని వచ్చాడు నానా హర్ష నాకు తెలుసు ఇలాంటిదేమన్నా ఉంటే నాతో మాట్లాడతాడు నిన్నెందుకు అడుగుతాడు సేపు పిచ్చి పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ నూట నలభై రే రౌడీ పిల్ల వచ్చేసరా నూట నలభై మీ వాడి నంబర్ ఏనా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ అల్లుడు ఏంట్రా ఇది నీ గురించి ఏదేదో చెప్తున్నారో నేను చెప్తాను ఏంటి సార్ ఇది చెప్తా ఏమయ్యా ధనంజయరావు ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా లేక లేకపోయి కూతురు నచ్చి చేసుకున్నాను ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పా కదా ఆ ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపర్ పెళ్లి చేసుకుంటున్నా అడిగితే ఏమనలే తన్ని ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపుల్లా పిచ్చి పిచ్చుకుందా నా ఫ్యామిలీ గురించి నచ్చో నువ్వు మంచిోడని నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన చేసుకుంటూ నేనే రా ఆ రోజు అడిగావు కదా ఇప్పుడు చెప్తున్నాను నువ్వు బెదవే హైపవర్ అయ్యో ఫిష్ ఇదొక కేసా పెట్టి కేసు మీరేం వరి అవ్వకండి నేను వాళ్ళ గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ అని నా క్లయింట్ మాట్లాడుతున్నాడు మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశ పెడతాను ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం యువరానర్ మీనాక్షి పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాడిని కలిసావు కదా ఏం అడిగాడు నిన్ను వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని అడిగాడు సార్ ప్రతి పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా ప్రాబ్లం క్వశ్చన్లో కాదు మిస్టర్ జనార్దన్ ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది మీరు చెప్పండి వాట్ డూ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ కింద చూసుకోవద్దండి నా ముఖం చూసి చెప్పండి పీస్ మిస్టర్ వెంకటరమణ పీస్ దొరికిందా సర్చింగ్ ఇంకా స్టిల్ సర్చింగ్ మేడం వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ నన్ను బాగా చూసుకోవాలి సపోర్ట్ సార్ పీస్ సార్ రెస్పెక్ట్ సార్ చూసారా సార్ ఇందులో ఏమీ కావట ఈ జనరేషన్ కుర్రాడు కదా లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అది కూడా కాదన్నాడు సార్ లవ్ కూడా కాదా అంతకు మించి ఏముంటుందబ్బా అది అడిగితే

సార్ విన్నారా ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట అతని తట్ట ఎంత డబుల్ బిల్డింగ్ అమ్మా నువ్వు పోయి నేను చూసుకుంటా నువ్వు పోయి నేను చూసుకుంటా హలో ఏమ్మా నా బాడీ నాదే సమజైందా కొత్తు నిజేనమ్మా కింద నుంచి పోయిదాకా ఓ ఏమడిదో ఈ అమ్మాయిని సార్ యాక్చువల్లీ నా మీనింగ్ ఆ మీనింగ్ లో అర్థం తెలుసుకోవడానికే యువరానర్ మరో కొత్త సాక్షిని ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా నాకు సన్ రైజ్ ఇష్టం అమ్మా పొద్దున్నే ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్ తోనే డే స్టార్ట్ అవుతుంది కదా ఆయనకి మాత్రం సన్సెట్ ఇష్టం అంట సార్ రాత్రి వస్తుందట సార్ ఫైర్ అంతటితో ఆగలేదు సార్ పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు టైం కావాలి నాకు చేసిందంతా చేసి ఏం ఆలోచిస్తున్నావు అమ్మాయి నా గురించి ఏం ఆలోచిస్తుందో ఆహా ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి క్షమించండి తప్పు మా వైపే ఉంది వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు వాడి ఫ్యూచర్ పోతుంది దయచేసి కేసు వాపస్ తీసుకోండి ఓకే నేను కేసు వాపస్ తీసుకుంటాను బట్ వన్ కండిషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఇండియా బదులు వెళ్ళిపోవాలి ఓకేనా